Bro.
So Pushpa release అవుతుంది, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అన్న పైన?
పుష్ప మీద భారీ అంచనాలు ఉన్నాయన్న. ఎందుకంటే పుష్ప రికార్డులు బద్దలు కొడుతుంది. ఒక తెలుగు ఇండస్ట్రీకి అయితే ఒక ఆ, ఊపు రాబోతుంది. అంటే తెలుగు ఇండస్ట్రీ ఒక షేక్ అవడానికి కొన్ని రోజులే ఉంది. డిసెంబర్ లో అయితే ఆ, పుష్ప టూ వల్ల ఇండస్ట్రీ షేక్ అయితే అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే బిఫోర్ అంటే ఇప్పటి వరకు ఆ తెలుగులో అలాంటి మూవీ రాదు. ఇంకా ఫ్యూచర్ లో కూడా అలాంటి మూవీ రావాలంటే చాలా టైం పడుతుంది. మనందరికీ తెలుసు, చాలా చాలా పెద్ద మూవీస్ వచ్చినాయి, బాహుబలి, త్రిబుల్ ఆర్. కానీ వీటన్నిటి మించి పుష్ప టూ ఉంటది. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ అంత ఉన్నాయి. సో మనమే కాదు, ఈగర్లీ నార్త్ సైడ్ మొత్తం బాలీవుడ్ మొత్తం వెయిట్ చేస్తుంది అల్లు అర్జున్ కోసం. సో వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఆ, ఈ పర్సన్ ని రికగ్నైజ్ చేసుకోవడానికి పుష్ప టూ అయితే వెయిటింగ్. సో దానికోసం వెయిటింగ్ అన్న.
అంటే ప్ర- అ- అల్లు అర్జున్ పైన అమ్మోరు అంటే గంగమ్మ ఫైట్ చాలా హైలైట్ అవుతుంది మూవీ కానీ చాలా మంది అంటున్నారు.
అవును అవునన్నా, ఎందుకంటే అమ్మోరుది అసలు అల్లు అర్జున్ యాక్సెప్ట్ చేయడమే ఒక డిఫరెంట్ అది.
సో మీకు ఎలా అనిపిస్తుంది మరి?
సో ఆయన ఇప్పటి వరకు అలా అంటే యాక్సెప్ట్ చేయడు ఎవరైనా. అంత పెద్ద హీరో అంటే అమ్మోరు అయినా ఏమైనా ఆ, చీర కట్టడం అనేది యాక్సెప్ట్ చేయడు. సో ఖచ్చితంగా ఆ సీన్ కి అంత బలం ఉంటేనే అల్లు అర్జున్ గారు ఆ సీన్ ఒప్పుకొని ఉంటారు. సో అది ఇంటర్వెల్ లో ఉంటుందో మరి ఫైనల్ లో ఉంటుందో కానీ ఆ, అది మాత్రం ఆ సీన్ లో మాత్రం జనాలు అయితే ఉండలేరన్న. ఎందుకంటే హార్ట్ బీట్ పెరిగిపోయింది, ఫ్యాన్స్ కి అయితే హార్ట్ బీట్ పెరిగింది. థియేటర్లలో రచ్చ రచ్చ అయ్యే ఛాన్స్ ఉంది ఆ సీన్, ఆ ఒక్క సీన్ కోసం.
మరి ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు మరి థియేటర్ లో ఆ సీన్ కి?
వెయిటింగ్ అన్న, డిసెంబర్ ఫైవ్ కోసం వెయిటింగ్. డిసెంబర్ ఫైవ్ వస్తే డిసె డిసెంబర్ ఫైవ్ డిసెంబర్ ఫైవ్ కోసం వెయిటింగ్.
లవడా ఇటు సైడ్ చూడు, అటు సైడ్ కాదు.
డిసెంబర్ ఫైవ్ వస్తే ఆ పుష్ప టూ కోసం ఆ ఎట్లా అంటే ఆ- అది దాదాపు ఆ సినిమా ఒకవేళ పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత కూడా దాదాపు దాని ఎఫెక్ట్ అయితే మూడు నెలలు ఉంటది.
ఒక నిమిషం
ఒకవేళ ఆ సినిమా పోయి అంటే సినిమా తర్వాత కూడా కొన్ని ఒక వన్ ఇయర్ దాకా దాని రీల్స్ అయితే కొనసాగుతూనే ఉంటాయి అన్న.
బ్రో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పుష్పాని బ్యాన్ చేద్దాం అంటారు ఆంధ్రప్రదేశ్ లో. సో దాని మీద దాని అభిప్రాయం ఏంటి?
ఉమ్. రేపు పొద్దున పవన్ కళ్యాణే ఆ పుష్పాని బ్యాన్ చేయాలి, అల్లు అర్జున్ బ్యాన్ చేయాలన్నా కూడా సినిమా సినిమా అయితే ఆగదు, అది వాస్తవం.
అంతే. సునామీ ఎలా వస్తుంది మన?
అది ఒకవేళ అట్లా అంటే పుష్ప పవన్ కళ్యాణ్కి నెగిటివ్ వస్తుంది కానీ పు- పుష్ప టూని అయితే ఎవరు ఆపలేరు. ఇన్ కేస్ ఆపాలనుకుంటే ఇంకా అల్లు అర్జున్ ఇంకొక మూవీ ఏమైనా ఉంటే ఆపొచ్చు, కానీ పుష్ప టూని అల్లు అర్జున్ అనుకున్న ఆపలేడు.
Thank you.
అట్లుంటది.
అడుగు అడుగు అడుగు.
బ్రో, త్వరలో పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ కలవబోతున్నాడు అంట.
ఆ ఏమో అన్న, కలవడు అన్న, నాకు తెలిసి కలవడు.
లేదు, కలుస్తాడు.
అంటే కలి కలిస్తే మంచిదే, కలిస్తే
మేకర్స్ ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ అందరూ మాట్లాడారు, కలుస్తాడు.
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ రావచ్చు పవన్ కళ్యాణ్ అంటారు.
ఆ కలిస్తే మంచిదే కదా. అంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తారు.
అంటే పుష్పకి కలెక్షన్లు దెబ్బతింటాయని కలవటానికి వెళ్తాడని త్వరలో.
మూవీ కలెక్షన్లు దెబ్బతీస్తాయని కాదు, ఆ అల్లు అర్జున్ కి కొద్దిగా నెగిటివ్ పేరు వస్తుంది. కొంతమంది ఫ్యా- కొంతమంది ఫ్యాన్స్ లోనే కొంతమంది అప్సెట్ ఉన్నారు. సో వాళ్ళని కూడా కూల్ చేయాలి, ఎందుకు మనలో మనం ఎట్లయినా మన రిలేటివ్స్ అన్నట్టు ఒక కాన్సెప్ట్ మీద కలుద్దామని అనుకుంటున్నారు.
అదే. ఆ.
Thank you.
అంతేగా అంతే.